మొదటిది, తెల్లవారుజామునే నిద్రలేవడం. జీవితంలో గొప్ప విజయాన్ని సాధించిన ప్రముఖులందరూ తెల్లవారుజామునే నిద్రలేచి ఆ రోజు ఏ పనులపై దృష్టి పెట్టాలి, ఏ పనులను సమయానికి పూర్తి చేయాలి అనే దాని గురించి ముందుగానే ప్రణాళికలు వేసుకుంటారు. రెండవది, స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకోవడం. వారు తమ రోజువారీ లక్ష్యాలను, స్వల్పకాలిక లక్ష్యాలను మరియు దీర్ఘకాలిక లక్ష్యాలను ముందుగానే స్పష్టంగా నిర్వచించుకొని ఎప్పటికప్పుడు వాటి పురోగతిని పర్యవేక్షించుకుంటూ ఒక లక్ష్యం దిశగా పనిచేస్తారు. మూడవది, సమయాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవడం. విజయవంతమైన వ్యక్తులు ముఖ్యమైన పనులకు ప్రాధాన్యం ఇవ్వడం మరియు వాటిని ముందుగానే పూర్తి చేయడం అనే పని సూత్రాన్ని నమ్ముతారు. అంతేకాకుండా వారు అత్యంత క్లిష్టమైన పనులను కూడా ఎటువంటి సమయాన్ని వృధా చేయకుండా అత్యంత సమర్థవంతంగా సకాలంలో పూర్తి చేస్తారు. నాలుగవది, ప్రతిరోజు కాసేపు చదువుకోవడం. వారు ప్రతిరోజు మంచి పుస్తకాలు, వార్తలు మరియు వారి పనికి సంబంధించిన అనేక ఇతర అంశాలను చదువుతూ వారి విషయ పరిజ్ఞానాన్ని నిరంతరం మెరుగుపరుచుకుంటూనే ఉంటారు. అలా పొందే పరిజ్ఞానం మంచి నిర్ణయాలు తీసుకోవడానికి వారికి సహాయపడుతుంది. ఐదవది, ప్రతిరోజు కొంత సమయం వ్యాయామం చేయడం. చాలామంది ప్రముఖులు తప్పనిసరిగా వ్యాయామాన్ని వారి దినచర్యలో భాగంగా పెట్టుకుంటారు. ఎందుకంటే వ్యాయామం వల్ల మానసిక, శారీరక ఆరోగ్యం మెరుగై రోజంతా అలసట లేకుండా, ఒత్తిడి లేకుండా ఉత్సాహంగా, ఏకాగ్రతతో పనిచేయవచ్చు. ఆరవది, ప్రతిరోజు కొంత సమయం ధ్యానం చేయడం. వారు కొంత సమయాన్ని ధ్యానానికి కూడా కేటాయిస్తారు. ధ్యానం వల్ల భావోద్వేగాలు సమతుల్యమై మానసిక ఒత్తిడి తగ్గి ఆత్మస్థైర్యం పెరిగి ప్రశాంతత చేకూరుతుంది. దాని వలన మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఏడవది, పరస్పర చర్చల ద్వారా నేర్చుకోవడం. వీరు సామాన్యుల నుండి ప్రముఖుల వరకు అనేక మంది వ్యక్తులతో పరస్పర చర్చలు జరుపుతూ, ఆలోచనలను పంచుకుంటూ, కొత్త విషయాలను, వారి అనుభవాలను తెలుసుకుంటూ తద్వారా కొత్త లక్ష్యాల వైపు పయనిస్తారు. ఎనిమిదవది, ఆర్థిక లావాదేవీలను సమర్థవంతంగా నిర్వహించడం. వీరు ఆర్థిక లావాదేవీలను చాలా చక్కగా సమతుల్యం చేసుకుంటారు. పెట్టుబడులను పెట్టే విషయంలోనూ, ఖర్చు విషయంలోనూ, లాభ నష్టాలలోనూ ప్రణాళికాబద్ధంగా ఉంటూ ఆర్థిక సుస్థిరతను నిర్మించుకుంటారు. తొమ్మిదవది, అనవసరపు విషయాలపై ఆసక్తి చూపకపోవడం. వీరు అవసరం లేని విషయాలపై తమ ఆలోచనలను పెట్టరు. వాటిని చర్చించడం, విమర్శించడం చేయరు. వీరి ఆలోచనలు ఎప్పుడూ చేసే పనిపై, సాధించవలసిన లక్ష్యంపై, పురోగతిపైనే ఉంటాయి. పదవది, వృత్తి వ్యక్తిగత జీవితాల సమతుల్యతను పాటించడం. విజయ సాధకులు ఎంతో శ్రద్ధగా వారి లక్ష్యాలను చేరుకుంటూనే కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కూడా విలువైన సమయాన్ని గడుపుతారు. వృత్తిపరమైన జీవితాన్ని మరియు వ్యక్తిగత జీవితాన్ని సమతుల్యం చేస్తారు. అలాంటి వ్యక్తుల జీవిత చరిత్రలను చదివి ప్రేరణ పొంది వారి మార్గాన్ని అనుసరించడానికి ప్రయత్నిస్తే మనం కూడా మన సొంత రంగాలలో గొప్ప విజయాలను సాధించగలము. ముఖ్యంగా దారి తప్పుతున్న నేటి యువత చిన్న వయసు నుండే వీటిని అనుసరించగలిగితే వారు ఖచ్చితంగా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు.